నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈసారి ఎటు తిరిగైనా tdp ఖచ్చితంగా అధికారం కైవసం చేసుకోవాలన్న లక్ష్యంతో ఇవాళ వ్యూహాత్మకంగా tdp ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈసారి అభ్యర్థుల ఎంపికలో ఇప్పటికే వేట కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో గెలుపు పొందే అభ్యర్థులకే ఖచ్చితంగా ఈసారి టికెట్లు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా కొంత ఈసారి బీసీలకు పెద్దపీట వేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా కొంత రాయలసీమ జిల్లాలపైన chandrababu naidu అత్యంత ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో కూడా రెండు స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగిలినటువంటి ఎనిమిది స్థానాలు కూడా జనరల్ కేటగిరీలో ఉన్నప్పటికీ కూడా tdp వైసీపీలు బీసీలకు ప్రాధాన్యత కల్పించలేదనే చర్చ ఉంది. సో ఇక తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా సుమారుగా పదహారేళ్ల తర్వాత వెంకటగిరి నియోజకవర్గం నుంచి బీసీలకు అవకాశం కల్పించింది. అటు కాంగ్రెస్ పార్టీలో కూడా పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి సుమారు ఇరవై ఏడేళ్ల పాటు బీసీలకు నెల్లూరు అర్బన్ నుంచి అనిల్ కుమార్ యాదవ్కు అవకాశం లభించినటువంటి పరిస్థితి. సో ఇక నెల్లూరు జిల్లాలోనే ఎనిమిది జనరల్ స్థానాల్లో బీసీలకు అవకాశం కల్పించకపోవడం బీసీ సామాజిక వర్గాలకు కూడా కొంత నిరాశ పరిచే అంశంగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో tdp తరఫున కావలి నియోజకవర్గం నుంచి కూడా బీదా మస్తాన్ రావుకు అవకాశం లభించింది. సో ఇక రెండు వేల పద్నాలుగులో ఇరు పార్టీలు కూడా ఒక్కో స్థానానికి బీసీలకు కేటాయించింది. tdp తరఫున బీదా మస్తాన్ రావుకు, వైసీపీ తరఫున అనిల్ కుమార్ యాదవ్ కూడా అవకాశం లభించింది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp అధికారంలోకి అయితే వచ్చింది, కానీ tdp అభ్యర్థి బీదా మస్తాన్ రావు అయితే మాత్రం ఆ నియోజకవర్గం నుంచి ఓడిపోయారు. మస్తాన్ రావు ఓడిపోవడంతో నెల్లూరు జిల్లాలో మంత్రి పదవి నారాయణకు వరించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీసీ అభ్యర్థి బీదా మస్తాన్ రావును నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా కూడా tdp బరిలో నిలిపింది. వైసీపీ తరఫున నెల్లూరు అర్బన్ నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్ని పోటీలో పోటీ చేశారు. అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా బీసీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కూడా మంత్రి పదవి వరించిందని చెప్పుకోవాలి. మంత్రి పదవి అనిల్ కుమార్ కట్టబెట్టినటువంటి పరిస్థితి. సో ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీలకు అవకాశం ఇవ్వాలని కూడా వైసీపీ ఇప్పటికే ఏలూరు, నరసరావుపేట పార్లమెంట్ స్థానాలను కూడా పరిగణలో తీసుకున్నట్లు కూడా కొంత మనకు తెలుస్తుంది. సో మరోవైపు tdp కూడా నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా బీసీలను రంగంలో దింపాలని కూడా ఇప్పటికే పలు దఫాలుగా సర్వేలు నిర్వహించినటువంటి tdp అధిష్టానం పూర్తి స్థాయిలో బీసీల పట్ల మొగ్గు చూపే అవకాశం ఉందనేది కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక ఇప్పుడు ఖచ్చితంగా tdp అధిష్టానం సర్వేలు చేస్తున్నటువంటి తరుణంలో ఆ జాబితాలో ఎవరు ఉండబోతున్నారు ఒకసారి మనం చూస్తే ఆ లిస్ట్లో ఖచ్చితంగా బీదా రవిచంద్ర యాదవ్ కనిపిస్తున్నారు. మరోవైపు పన్నుబోయిన చెంచల్ బాబు, డాక్టర్ మస్తాన్ యాదవ్ పేర్లు ఉన్నట్లుగా స్పష్టంగా మనకు తెలుస్తుంది. సో ఇక వీరిలో ఎవరికి అవకాశం కల్పిస్తే గెలుస్తారనే అంశంపైనే ప్రస్తుతం tdp అగ్రనేతలు పలు రకాలుగా సర్వేలు చేసుకుంటూ మొత్తం ప్రజల అభిప్రాయం తెలుసుకుంటున్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం అందుతుంది. అయితే చంద్రబాబు వ్యూహం ప్రకారం నెల్లూరు పార్లమెంట్ స్థానాన్ని ఖచ్చితంగా బీసీలకు ఇస్తే గెలుపు సునాయాసం అవుతుందనేది కూడా కొంత అక్కడ సర్వేల బట్టి మనకు అందుతున్నటువంటి సమాచారం. మొత్తం మీద ఈసారి chandrababu naidu వ్యూహాత్మకంగా నెల్లూరు పార్లమెంట్ స్థానాన్ని బీసీలకు కేటాయించే అవకాశాలే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.